གཟོ གཟོ གཟྱས རྱིག. ཁོོས ཁོསྱ� ཁོ ཁོས� ཁོེ ཁེ ཁེ ཁ� ེ ཁེ ེེེེེ གེ ེ lunཁ� ག ེ ать ེེེེེེ��

కమిషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో డిమాండ్తో ఈ నెల ఇరవై మూడున ఢిల్లీలోని జంతర్ మర్ వద్ద ధర్నా ఓసీల ఆధ్వర్యం జంతర్ మందర్ కార్య జంతర్ మర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించేందుకు ఓసీ జేఏసీ రాజశిశాఖ పిలుపునిచ్చింది ఈ నేపథ్యంలో ఈరోజు జగిత్యాల పట్టణంలో ఓసీ నాయకులందరం కలిసి ఈ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది జిల్లా జిల్లాలో జగిత్యాల జిల్లా నుండి అత్యధిక సంఖ్యలో దోషీలు ఈ కార్యక్రమానికి తరలి రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము గత కొన్ని రోజులుగా జిల్లా కలిగినటువంటి రాజన్న రాజన్నతో పాటు నేను ప్రతి ఒక్కరు గౌతమ్ రెడ్డి గారు కానీ పుల్లూరు సత్యనారాయణ కానీ చంద్రశేఖర్ స్వప్న గారు వేణుగోపాల్ శర్మ ఉమాపల్లి గారు వెంకటరెడ్డి సాగారావు గారు వీళ్ళంతా ప్రయత్నాలు చేస్తున్నారు ఇప్పుడున్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం రిజర్వేషన్లను కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో సర్టిఫికెట్ల వారిలో అధికారుల నిర్లక్ష్యాన్ని నిర్లక్ష్యం బయటపడుతూ ఈ అధికారులు దీని ద్వారానైనా ఈ కార్యక్రమం ద్వారానైనా తొందరగా నామ్స్ ప్రకారం సర్టిఫికెట్లు జారీ చేయాలని కోరుతా ఉన్నాం వార్షిక ఆదాయం పది లక్షల వరకు ఉండాలని ఈ డిమాండ్ ఉంది ఈ డిమాండ్ల సాధన కోసం మనం చేసే ధర్నా ప్రభుత్వంపై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాచ్చే విధంగా చేపట్టాం ప్రభుత్వం కూడా ఈ మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఈ సందర్భంగా అర్థమవుతా రాష్ట్ర నాయకత్వం జాతీయ నాయకత్వం పిలుపు మేరకు ఇరవై మూడవ ఈ నెల ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు రోజున ఢిల్లీలోని జరుమగర్ వద్ద జరగబోయే ధర్నాకు జగిత్యాల జిల్లా నుంచి పర్వడి క్యాస్ట్ రెడ్డి వైశ్య విల్మ బ్రాహ్మణ క్షత్రియ దాదాపుగా మన గురుశీలాన్నిటి ఒక ఏడు కులాలు ఉన్నాయి ఆ కులాలకు వాళ్ళంతా పెద్ద ఎత్తున పాల్గొని ఆ చంద్రమంత్ర ధర్నాను నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ధర్నాను విజయవంతం చేద్దాం చేద్దాం అని పిలుపునిస్తూ ఈరోజు ఇరవై మూడు కిలో ఢిల్లీ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది